అందరికీ నమస్తే అండి. TDP MLA, Satyavedu MLA Koneti Adimulam, ఆ కేసు అందరికీ గుర్తుంది కదా. ఆమె మహిళ, ఎమ్మెల్యే గారు నన్ను వేధిస్తున్నారు, నన్ను లైంగికంగా వేధించారు, నా మీద అత్యాచారం చేశారు, నేను పెన్ కెమెరాతో రికార్డ్ చేశాను అని చెప్పి ప్రెస్ మీట్ పెట్టి మరీ తన వీడియో కూడా ఓపెన్గా రిలీజ్ చేశారు. ఆమె పెన్ కెమెరాతో రికార్డ్ చేసిన వీడియో ఓపెన్గా పబ్లిక్ డొమైన్లో రిలీజ్ చేశారు. జస్ట్ అది సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. మరి అప్పుడు ఆమె ఏ ఉద్దేశంతో రిలీజ్ చేశారో ఎమ్మెల్యే కూడా అలా పాపులర్ అయిపోయారు. సో ఇప్పుడు తాజా ట్విస్ట్ ఏంటంటే, ఆమె నిన్న కోర్టుకి ఇచ్చిన అఫిడవిట్లో చూసుకుంటే ఎమ్మెల్యే తప్పులేదు అన్నట్టు ఇచ్చారనమాట. ఎమ్మెల్యే తప్పులేదు, ఎమ్మెల్యే ఏమీ అత్యాచారం చేయలేదు, అసలు ఈ కేసు వాపస్ తీసుకుంటున్నాను అని ఇచ్చారు. ఈ మధ్యలో ఏం రాజకీయాలు జరిగాయో, ఏం కాంప్రమైజులు జరిగాయో, ఏం రాజీలు జరిగాయో కానీ ఇలా జరగడం వలన ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్య గోప్యంగా ఉన్న వ్యవహారం పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి ఆ తర్వాత వాపస్ తీసుకుంటే పెద్దగా ఇబ్బంది లేదు. కానీ ఓపెన్గా వీడియోలు రిలీజ్ అయిన తర్వాత, ఆ వీడియోల్లో అంత స్పష్టంగా కనిపిస్తున్న తర్వాత ఏమీ జరగలేదు. యాక్చువల్గా ఆ వీడియో చూస్తే నిజంగానే ఏమీ జరగనట్టే ఉంది. ఇద్దరు కాంప్రమైజ్ అయ్యి ఇద్దరు ఒక అంగీకారం ప్రకారమే ఉన్నట్టే ఉంది ఆ వీడియో చూస్తే, అందులో ఎక్కడ సందేహం లేదు. కానీ ఎందుకో ఆమె ఎమ్మెల్యే గారు నన్ను అత్యాచారం చేశారని ఒక పెద్ద సెన్సేషన్కి తెరలేపారు, ఒక పెద్ద సంచలనానికి తెరలేపారు. సరే, దాన్ని కొనసాగించారా అంటే జస్ట్ ఒక నెల రోజులు కూడా గడవల, అప్పుడే కాంప్రమైజ్ అయిపోయారు. అంటే ఇటువంటి వ్యవహారాలు చూసారా ఎంత వ్యవస్థ మీద చిరాకు పుట్టిస్తాయి ఇటువంటి వ్యవహారాలు, మన చట్టాల మీద చిరాకు పుట్టిస్తాయి, మన రాజకీయ నాయకుల మీద చిరాకు పుట్టిస్తాయి, ఇటువంటి మహిళల మీద కూడా చిరాకు పుట్టిస్తాయి ఒక రకంగా చెప్పుకోవాలంటే, పచ్చిగా చెప్పుకోవాలంటే. అంటే వాళ్ళకి నచ్చినప్పుడేమో కేసులు పెట్టేయచ్చు, వాళ్ళకి అంతా రాజీ అయిపోయినప్పుడేమో ఏమీ లేదా అంతా ఉద్దే తూచనేయచ్చు. ఇదేంటి రాజకీయం అనుకుంటున్నారా, లేదంటే ప్రజలు వేసిన ఓటింగ్కి సంబంధించిన వ్యవహారం కదా ఇది? లక్షలాది మంది ఓట్లు వేసి గెలిపించిన ప్రజాప్రతినిధికి సంబంధించిన వ్యవహారం కదా ఇది. మన ప్రజాస్వామ్య దేశంలో చట్టాన్ని ఇలా కూడా వాడుకుంటారా, ఇలా కూడా అపహాస్యం చేస్తారా? సో యాక్చువల్లీ దీని మీద వదిలిపెట్టకూడదు, ప్రజా సంఘాల వాళ్ళైనా దీని మీద యాక్చువల్లీ వదిలిపెట్టకూడదు. తప్పున్నా లేకపోయినా, రేపు జరిగినా జరగకపోయినా ఆమె ఎందుకు అలాంటప్పుడు తప్పుడు కేసు ఫిర్యాదు చేయాలి? అసలు ఫిర్యాదు చేయడమే తప్పు కదా అలాంటప్పుడు. సో ఇదంతా కూడా వ్యవస్థలతో ఆడుకోవడం, వ్యవస్థల్ని దుర్వినియోగం చేయడం, వాళ్ళకున్న ఆయుధాలని వాళ్ళకున్న హక్కుల్ని మిస్యూజ్ చేయడం, దీన్ని ఉపేక్షించకూడదు అనేది నా ఉద్దేశం. సో దాంతో ఇప్పుడు ఎమ్మెల్యే గారు, నేను ఫస్ట్ నుంచే అనుకుంటూనే ఉన్నా ఇదేదో తేడా వ్యవహారమే అని, ఫస్ట్ నుంచి మన వీడియోలో కూడా చెప్తూనే ఉన్నా. ఆ వీడియోలు చూస్తుంటే ఇద్దరు కూడా కాంప్రమైజ్ అయినట్టు, ఇద్దరు కూడా కావాలని ఉన్నట్టే ఉంది, అక్కడ ఎక్కడా కూడా అత్యాచారం చేసినట్టు లేదా వీడియో చూస్తుంటే మనం చెప్పుకుంటూనే ఉన్నాం. ప్లస్ నిజంగా ఆమె అలా రిలీజ్ చేయరు. ఏ మహిళ కూడా అలా ఉన్న వీడియోని రికార్డ్ చేయరు. ఒకవేళ రికార్డ్ చేసినా పోలీసులకు గోప్యంగా చూపిస్తారు, ఇదిగో ఆధారం అని. కానీ బహిరంగంగా ఓపెన్గా వాట్సాప్లోనూ సోషల్ మీడియాలోనూ రిలీజ్ చేయరు, మీడియాకి రిలీజ్ చేయరు. ఎంత మహిళ అయినా సరే, ఎంత దారుణమైన మహిళ అయినా సరే అలా తను అలా ఉన్న వీడియోని ఓపెన్గా రిలీజ్ చేస్తారా చెప్పండి? గుండెల మీద చేసుకొని చెప్పండి. నిజంగా తను కేసు పెట్టాలనుకుంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీసులకు చూపించాలి, ఇదిగోండి ఆధారం, ఎమ్మెల్యే నా మీద ఇలా అఘాయిత్యం చేశారు, ఇది ఆధారం అని చూపించాలి. అంతే తప్ప మీడియాకి ఎలా చూపిస్తారు? మీడియాలో ఎలా రిలీజ్ చేస్తారు? వన్స్ మీడియాలోకి వచ్చిందంటే ఇంక అంతా ఓపెన్ అయిపోద్ది కదా. సో ఇది ఖచ్చితంగా తేడా వ్యవహారం. అయితే ఇక్కడ ఎమ్మెల్యే, టీడీపీ ఎమ్మెల్యే అయినా ఏ పార్టీ ఎమ్మెల్యే అయినా సరే చట్టాన్ని అపహాస్యం చేసినట్టే కాబట్టి మరి దీని మీద పెద్దలు, వ్యవస్థలు స్పందించాలి. Thank you.